నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో KCR ని ఇప్పుడు చూస్తుంటే కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అనే సామెత స్పష్టంగా గుర్తొస్తుంది. ఎందుకంటే కొత్తగా ఆయన ట్విట్టర్, సోషల్ మీడియా హ్యాండిల్స్లోకి వచ్చినటువంటి KCR ఇవాళ ఏది దొరికినా కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా పదే పదే ట్వీట్స్ చేస్తూ ఇవాళ Congress పార్టీ ప్రభుత్వం ఇరుకున పెడుతున్నామంటూ కూడా ఆయన అనుకుంటున్నాడు. కానీ ప్రజల్లేక ఆ ట్వీట్ వెళ్ళిన తర్వాత అది ఆయనకే బూమరాంగ్ అవుతుంది. సాధారణంగా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు తర్వాత ప్రధానంగా ఇవాళ ఆయనకు కర్రే పామై కరుస్తున్నట్టుగా ఏది తీసుకున్నా ఆయన ఉల్టా ఇవాళ బూమరాంగ్ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సాధారణంగా KCR కొంత ఆ స్థాయి గల విమర్శలు చేస్తే ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఇరకాటంలో పడాలి. కానీ ఆ దిశగా ప్రభుత్వం నుంచి ఇరకాటంలో పడకపోగా KCR కే ఉల్టా ఇవాళ కౌంటర్లు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా రేవంత్ దూకుడుకు 10 ఏళ్ల KCR పాలన ఏమాత్రం సరిపోవట్లేదు. మరోవైపు అప్పుల తెలంగాణగా మార్చినటువంటి KCR ఇవాళ ఆయన తీసుకొచ్చినటువంటి ఆ విధానానికి, మరోవైపు తీసుకొచ్చినటువంటి రాష్ట్రానికి ఆ స్టేజ్కి తీసుకొచ్చినటువంటి పరిస్థితుల కారణంగానే ఇవాళ ఇవన్నీ అవుతున్నాయని స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి ఉద్దేశం, అట్లాగే Congress పార్టీ ప్రభుత్వం ఇవాళ బ్యాలెన్స్ చేసుకుంటూ ఇబ్బందులు పడినా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా ఆయన చేసినటువంటి ఘనకార్యాన్ని చెప్పకపోగా ఇవాళ Congress పార్టీ ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఖమ్మం జిల్లాలో కార్యకర్తల మీటింగ్లో ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు సహజంగానే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కను ఒక అంశాన్ని లేవనెత్తాడు. ఎందుకంటే రైతు బంధు ఇవ్వకుండా తెలంగాణ రైతుల్ని Congress పార్టీ ద్రోహం చేసింది అనేది ఇవాళ KCR యొక్క ఆరోపణ. అంటే దాన్ని ఏ దిశగా ఆయన కోట్ చేస్తున్నాడు అంటే తనకి ఇంకా రైతు బంధు రాలేదంటూ కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఆ ట్వీట్ చేసి ఆయన చేసినటువంటి ఒక ముక్కను కట్ చేసి విపరీతంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి KCR ట్వీట్ ఆధారితంగా. అయితే ఆయన తుమ్మల నాగేశ్వరరావు పక్కనే ఉన్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రితో మాట్లాడుతూ ఇవాళ రైతు బంధు ఇంకా రాలేదు, ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతాలు ఇచ్చిన తర్వాత అడ్జస్ట్ చేస్తా అని చెప్పాడని ఆయన చెప్పాడు. అయితే ఆయన చెప్పినటువంటి ఉద్దేశం ఒకటైతే బీఆర్ఎస్ పార్టీ తీసుకొని ప్రజల్లోకి ఒక రకమైనటువంటి నెగిటివ్ ప్రాపగండా స్ప్రెడ్ చేయడంలో అది ఇంకో రకంగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి, కొత్త చర్చకు తీసుకెళ్లే పరిస్థితిగా ఒక ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఎందుకంటే ట్విట్టర్లో Congress ప్రభుత్వం తీరుపైన విమర్శలు చేశారనేది ఇవాళ KCR ప్రజల్లోకి ఆ దిశగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఖమ్మంలో జరిగినటువంటి Congress పార్టీ నేతల సమావేశంలో తుమ్మల అది సాధారణంగా మాట్లాడినటువంటి మాట. మరొక అంశం ఏంటంటే ఇవాళ అసలు రైతు బంధు విడతల వారీగా వేస్తూ వస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వం ఎందుకు విడతల వారీగా వేయాల్సి వచ్చింది అని ఒక రూట్ కాజ్ కనుక తీసుకుంటే అప్పుల పాలు చేశారు తెలంగాణను KCR. కాళేశ్వరం అయినా లేకుంటే పనికిరాని అక్కడికి ప్రాజెక్టులు కట్టి పెద్ద ఎత్తున అప్పులు చేసి ఇవాళ ప్రతి నెల 6,000 చిల్లర కోట్లు ఇవాళ Congress పార్టీ ప్రభుత్వం అప్పు కడుతున్నటువంటి పరిస్థితి. అప్పు కట్టుకుంటూనే ఇవాళ రైతులకు కానీ లేకుంటే కనుక రుణమాఫీ, రైతులకు రైతు బంధు చేస్తూ, మరోవైపు రుణమాఫీ ఆగస్టు 17వ తారీఖు చేస్తామంటే హామీ ఇస్తూ, మరోవైపు ఉద్యోగస్తులకైనా పెన్షనర్లకైనా రెగ్యులర్ పేమెంట్స్ అన్ని కూడా స్పష్టంగా టైం టు టైం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి అంశాలను KCR అయినా బీఆర్ఎస్ పార్టీ నేతలను అర్థం చేసుకోకపోగా పార్లమెంట్ ఎన్నికల్లో ఏది దొరికినా ఇవాళ ఎజెండాగా ముందుకు తీసుకెళ్లి రైతులను, ప్రధానంగా రైతులను, కరువును తెర మీద తీసుకొచ్చి ప్రభుత్వం మీద ఇవాళ అనవసరంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు, మరోవైపు ప్రజల్ని కూడా కొంత కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ సందర్భంగా ఖచ్చితంగా కూడా సీఎం రేవంత్ సైతం అనేక అంశాల మీద కేటీఆర్, KCR చేసినటువంటి ట్వీట్ల మీద కౌంటర్ ఇస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఎందుకంటే మొన్నటికి మొన్న సూర్యాపేట, మహబూబ్ నగర్ ఇట్లా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశంలో కూడా కొంత Congress పార్టీ KCR అయినా కేటీఆర్ అయినా తిప్పికొడుతోంది. మరి ఇప్పుడు ఈ తుమ్మల నాగేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలను ఖచ్చితంగా కౌంటర్ Congress పార్టీ నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరొక అంశం ఏంటంటే ఓవైపు రేవంత్ రెడ్డి ప్రధానంగా 14 ఎజెండాగా ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇట్లాంటి తుమ్మల నాగేశ్వరరావులైనా లేకుంటే మంత్రులు లేకుంటే Congress పార్టీ నాయకులు ఎక్కడో ఏదో మాట్లాడారని దాన్ని పట్టుకొని బీఆర్ఎస్ పార్టీ నానా యాగి చేస్తుంది. అయితే ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి కొంత ఆయన కష్టార్జితంగా ఖచ్చితంగా 14 గెలవాలనే లక్ష్యంతో ఆయన దూసుకెళ్తుంటే ఇవాళ రేవంత్ కష్టానికి కొంతమంది మంత్రులైనా లేదంటే కనుక కొంత వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా అత్యంత జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కనుక బీఆర్ఎస్ పార్టీ అందిపుచ్చినటువంటి అవకాశంగా దీన్నే ఇవాళ టార్గెట్ చేస్తూ Congress పార్టీని ప్రజల్లోకి తప్పుగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తద్వారా ఖచ్చితంగా రేవంత్ యొక్క కష్టానికి సొంత పార్టీ నేతలే గండి కొట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది ఖచ్చితంగా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ప్రజల్లో కేవలం ఓట్ల ఎజెండాగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాలు కూడా ఇట్లాంటి సందర్భాలు ఉన్నాయి. మరొకసారి ఖచ్చితంగా KCR చేస్తున్నటువంటి ట్వీట్లన్నీ కూడా ఇవాళ బూమరంగ్ అవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.